ys. sharmila గారు తండ్రి రాజశేఖర్ రెడ్డి మరణం తర్వాత అనుకోకుండా అన్న జగన్ కోసం రాజకీయాల్లోకి అడుగుపెట్టి పాదయాత్రతో ప్రజలందరికీ బాగా దగ్గరయ్యి రాజకీయాల్లో బిజీగా గడిపేస్తున్నారు. ప్రస్తుతం వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని రన్ చేస్తూ ఉన్న sharmila గారి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే అనిల్ కుమార్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. వారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, అమ్మాయి, అబ్బాయి. అబ్బాయి raja reddy, అమ్మాయి అంజలి. raja reddy రీసెంట్ గానే ఫారెన్ లో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకున్నాడు. అయితే ఇతను త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కబోతున్నాడు. రీసెంట్ గానే తన కాబోయే భార్యని సోషల్ మీడియా వేదికగా అందరికీ పరిచయం చేశాడు. sharmilaకి కాబోయే కోడలు పేరు ప్రియా అట్లూరి. ప్రముఖ బిజినెస్ మ్యాన్ చట్నీస్ అధినేత విజయ్ వెంకట ప్రసాద్ గారి మనవరాలే ప్రియా. raja reddy, ప్రియా ఇద్దరు ఫారెన్ లో 4 ఇయర్స్ పాటు లవ్ చేసుకుని ఇరు కుటుంబ సభ్యుల అంగీకారంతో 2024 మేలో పెళ్లి పీటలు ఎక్కబోతున్నారు.
అయితే
ప్రస్తుతం sharmila తన కాబోయే కోడలికి తన మదర్ విజయమ్మ గారితో చీర గాజులు పెట్టించిన ఒక బ్యూటిఫుల్ ఫోటో అయితే సోషల్ మీడియాలో సందడి చేస్తోంది. ఆ ఫొటోస్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.